Hi guys, నేను మీ Sandhya. Welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మురుకులండి. ఈ మురుకులు చేసుకునేది చాలా మందికి తెలుసు. ఎప్పుడూ ఒకే స్టైల్లో కాకుండా ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఒక బౌల్ తీసుకోండి, అందులోకి ఒక కప్పు వరకు బియ్యం తీసుకోండి. బియ్యం తీసుకొని ఒకసారి బాగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేయండి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా బియ్యంని ఎండపెట్టుకోవాలి. ఇది ఒక హాఫ్ అన్ అవర్ చాలు. ఇలా ఎండిన తర్వాత మనం మిక్సీ జార్లో మిక్సీ పట్టుకొని ఇలా జల్లెడ పట్టుకున్నాం. ఈ పౌడర్ అనేది కావాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని అందులో ఒక వాటర్ యాడ్ చేసుకొని ఇలా మూత పెట్టేసి మనం మైదాని ఇలా కట్టి ఆవిరి పట్టుకోవాలి. ఇది ఒక 10 మినిట్స్ వరకు అలా ఇలా పట్టిన తర్వాత మనం చూడొచ్చు, ఈ మైదా అనేది కొంచెం గట్టి పడుతుంది. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉండాలి మైదా అనేది. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి పౌడర్ చేసుకొని ఒకసారి జల్లెడ పట్టుకుందాం. బాగా జల్లెడ పట్టిన తర్వాత మనం కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఒక 2 కప్స్ వరకు మైదా, మరియు బియ్యం పిండి, మళ్ళీ శనగ్గింజల పౌడర్. ఇది పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని మైదా యాడ్ చేసుకుంటున్నాం. మైదా యాడ్ చేసుకున్న తర్వాత బియ్యం పిండి అనేది వేసుకోవాలి. బియ్యం పిండి వేసుకున్న తర్వాత మనం శనగ్గింజల పౌడర్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసిన తర్వాత నువ్వులు ఒక 3 స్పూన్స్ వేసుకోవాలి. వామ్ ఒక 2 స్పూన్స్ వేసుకోవాలి. తర్వాత కారం ఒక 2 స్పూన్స్ అలా వేసుకోవాలి. తర్వాత ఉప్పు ఒక 2 స్పూన్స్. ఇవి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం వేడి నూనె అనేది వేసుకోవాలి. ఇలా వేడి నూనె అనేది చల్లారిన తర్వాత ఇలా వేసుకోండి. మనం ఇలా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా మిక్స్ చేయండి. బాగా మిక్స్ చేసిన తర్వాత మనం వేడి నీళ్ళు అనేది పక్కన పెట్టుకోవాలి. ఈ వేడి నీళ్ళు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఉడుకుంటుంది చాలా. స్పూన్లో ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత జీలకర్ర ఒక 2 టేబుల్ స్పూన్స్ అలా యాడ్ చేసుకుంటున్నా. ఇవన్నీ వేసుకొని ఇలా మనం చపాతీ ముద్దలాగా చేసుకోవాలి. మరీ గట్టిగా కాకుండా కొంచెం సాఫ్ట్గా. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసుకొని ఇలా మురుకుల సాల్లో మనం మురుకులు అనేది ఒత్తుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని మురుకులు అనేది ఒత్తుకోవాలి. ఇలా ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా మురుకులు అనేది చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల మురుకులు అనేది చాలా బాగుంటాయి. చాలా గట్టిగా లేకుండా కొంచెం మెత్తగా ఉండి తినేదానికి ఇంకా తినాలనిపిస్తుంది, అలా ఉంటుంది. ఈ మురుకులు చిన్నపిల్లలు కానీ ఏజ్ అయిన వాళ్ళు కానీ ఈజీగా తినొచ్చు, అంత బాగుంటాయి ఈ మురుకులు అనేది. నాకైతే ఈ మురుకులు అంటే చాలా ఇష్టం. మా మమ్మీ అయితే చాలా బాగా చేస్తుంది ఈ మురుకులు అనేవి.
ఇలా నేను చెప్పిన టిప్స్ ఫాలో అయితే చాలా బాగుంటుంది. ఇలా మీరు డైరెక్ట్గా ఆయిల్లో వదలకుండా ఇలా ఒక స్పూన్లో ఒకసారి మురుకులు అనేది వదలండి. ఇలా కూడా ఈజీ మెథడ్లో చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి ఈ మురుకులు అనేది. చూస్తున్నారు కదండి, ఈ మురుకులు అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు నేను చెప్పే టిప్స్ ఫాలో అయితే. ఈ మురుకుల్ని ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియోని చూసారంటే ఈ వీడియో మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డిఫరెంట్ వెరైటీస్ కావాలంటే ఒకసారి కమెంట్ చేయండి. అలాగే ఈ కొత్త వాళ్ళు ఎవరైనా ఈ వీడియోని చూస్తుంటే please do like, share and subscribe to my channel. Bye guys.